Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. నాలుగో రోజు అయితే ఏ అమ్మవారి టెంపుల్స్కి అయితే మేము వెళ్ళాము, ఏ అమ్మవారి అలంకరణ ఏందో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ అమ్మవారు కూష్మాండ అమ్మవారు అయితే చూస్తున్నారు కదండి. పేర్లు అయితే చాలా కొత్త కొత్తగా అనిపిస్తుంది మనకైతే. ఇక్కడ స్పెషల్ వచ్చేసి అసలు చాలా అంటే చాలా స్పెషల్గా పేర్లు కానీ అమ్మవారు అలంకరణ అయితే చాలా బాగుంటుంది. అక్కడే అందరూ అయితే మహిళలందరూ కోలాటం అయితే వేస్తున్నారండి. ఎంత చక్కగా కోలాటం అయితే అందరూ ఒకే డ్రెస్ కోడ్లాగా పెట్టుకొని అదే డ్రెస్ కోడ్ వేసుకొని అందరూ కోలాటం అయితే వేశారు. అక్కడి నుంచి శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ అమ్మవారు పుష్పశయ్య అలంకరణలో అమ్మవారు చూస్తున్నారు కదా, పూల మధ్యలో అమ్మవారు ఉయ్యాలూగుతున్నట్టుగా సేన తేలుతూ అసలు ఎంత చక్కగా ఉన్నారోనండి అమ్మవారు. పూల మధ్యలో అమ్మవారు ప్రవశిస్తూ చక్కగా మన కోరికలన్నీ వింటూ ఆలకిస్తూ ఉన్నట్టుగా ఉన్నారు కదండి. ఎంత చక్కగా అమ్మవారు పూల డెకరేషన్లో చాలా అందంగా అయితే ఉన్నారు కదా. అమ్మవారిని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవన్నమాట అండి. అంత చక్కగా అలంకరణ కానీ డెకరేషన్ కానీ అసలు పూలతో చాలా అంటే చాలా అందంగా అయితే ఉన్నారండి. పైన ఉన్న గీతా మందిరానికి అయితే వెళ్ళిపోయామండి. గీతా మందిరంలో అలంకరణ వచ్చేసి మీనాక్షిదేవి చిలకని పట్టుకొని అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారోనండి. అక్కడి నుంచి చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి వచ్చేసాము. అక్కడ అమ్మవారు పుష్పశయ అలంకరణలోనే ఉన్నారండి. అమ్మవారిని చూస్తున్నారు కదా, ఎంత చక్కగా సేద తీరుతూ ఉన్నారు. బయట పిల్లలు భరతనాట్యం అయితే వేస్తున్నారండి. ఎంత చక్కగా వేసిందో చూడండి. ఈ పాప అయితే చాలా బాగా వేసిందండి. సో చూస్తూ ఉండాలనిపించేసింది నాకైతే మాత్రం. బాగా భరతనాట్యం ఇవన్నీ వేస్తుంది. అక్కడి నుంచి మేము చౌత్రా సెంటర్ గంజి బజారు దగ్గర శ్రీ కోట్లంకమ్మ తల్లి దేవస్థానం అయితే ఉందండి. అక్కడైతే అమ్మవారు కాంచాయని దేవి రూపంలో ఎంత కనుల విందుగా అయితే ఉన్నారండి. విజయవాడలో ఏ అలంకరణ అయితే వేస్తారో ఇక్కడ కూడా అదే అలంకరణతో అమ్మవారు లైటింగ్ లేకుండా ఓన్లీ దీపాల కాంతులతో ఎంత చక్కగా ఉన్నారో చూస్తున్నారు కదా. అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. బయట వచ్చేసి దుర్గాదేవి అలంకరణలో అయితే ప్రతిష్ఠించేశారండి. అమ్మవారు గ్రీన్ కలర్ చీరతో ఎంత అందంగా అయితే ఉన్నారో కదా. ఈ వీడియోస్ అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఈ వీడియో అయితే షేర్ చేసేయండి.